నమస్తే అందరికీ. ముందుగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈరోజు బావుపేట దగ్గర గడ్డి కట్టలు వేసుకురావడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మన ఊరు నుంచి బయలుదేరి చూడండి ఫ్రెండ్స్, ఇది హైవే రోడ్డు. హైవే రోడ్ నుంచి వెళ్తున్నాం. పొద్దున 6:55 స్టార్ట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు పొంటి ఇది చాలా చల్లగా వస్తుంది పొద్దు పొద్దున్నే. నిద్ర ఇక నిద్ర నిద్ర మబ్బులాగానే ఉంది, అయినా కూడా వచ్చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ముందుకెళ్తే ఒక బంక్ ఉంటుంది, ఆ బంక్లో డీజిల్ కొట్టిద్దాం. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసినాం బంక్ కాడికి. బంకులో 1000 రూపాయలు డీజిల్ కొట్టించుకున్నా. మా ఊరిలో తలసేడు తెచ్చిన బండిది. చూడండి ఫ్రెండ్స్, ఇది బంకు. ఎల్కతుర్తి ఇంద్రనగర్ మధ్యలో ఉంటుంది బంకు. ఈ కొట్టేది మామ కూడా మా ఊరే, బుచ్చన్న మామ అని మా ఊరే. 1000 రూపాయలు డీజిల్ కొట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఇంకొక ఇక వీళ్ళకే గడ్డి తీసుకొచ్చేది ఫ్రెండ్స్, మహేష్ అని వాళ్ళకి. ఎల్కతుర్తికి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఎల్కతుర్తి రోడ్డు పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో, వెడల్పు అవుతుంది రోడ్డు ఫ్రెండ్స్. చూసారా, నీట్గా పెద్దగా అయిపోయింది రోడ్డు. టిఫిన్ చేద్దాం అనుకున్నాం, హోటల్ ఏం తీసలేదు ఫ్రెండ్స్. ఇంకా హన్మకొండ రూట్ ఎక్కేసినాం, ఇక వెళ్తున్నాం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది ఎల్కతుర్తి మెయిన్ పాయింట్ ఇది. ఇక ఇక్కడ వచ్చినాం బావుపేట్ క్రాస్. ఇక ఔటర్ రింగ్ రోడ్ కొత్తగా పడుతుంది, పనులన్నీ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఔటర్ రింగ్ రోడ్ దగ్గర పడ్డది, మొత్తం అన్ని వర్క్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్. అలాగే మనం ఇక్కడ నుంచి ఔటర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్ కింద నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోవాలి ఇప్పుడు మనం గడ్డి కట్టలు తీసుకొచ్చే ప్లేస్ కాడికి. ఆ ముందు పోయేది అది కూడా మనదే ట్రాక్టర్, రెండు బండ్లు. ఈరోజు ఇక పోతాను. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఔటర్ రింగ్ రోడ్ దిగాల్సిందే. ఇక రైట్ సైడ్ అని చెప్తుండు. చూడండి, ఇక రైట్ సైడ్ నుంచి కిందికి దిగాలి. ఓకే, దిగి స్ట్రైట్ కెనాల్ కొంట వచ్చినాం. వీడియో తీద్దాం అనుకుంటే చెట్లన్నీ అడ్డం వచ్చినాయి. ఇవే గడ్డి కట్టలు. ఒక ట్రాక్టర్లో 100 కట్టలు, 100 120 అయితే కావచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ వేయాలి. ఇక బండి మధ్యలో పెడుతున్నా, ఆ బండి ముందర అటు సైడ్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, బండి ఆపుతున్నాం. ఇక బండి ఆపిన తర్వాత ఇక కట్టలు వేసి తన తన వేస్తున్నారు. ఇక వీళ్ళు మన ఫ్రెండ్సే, వేసేటోళ్ళు కూడా మన ఫ్రెండ్సే. ఆల్రెడీ వేసారు, దగ్గర దగ్గర వేసి పారేసారు తొందర తొందరనే. ఫస్ట్ మన ట్రాక్టర్కి వేస్తారు. తాళ్ళు గీళ్ళు అన్నీ తెచ్చినాం, కట్టినాం ఫ్రెండ్స్. ఇవి వరుసేసిన తర్వాత తాళ్ళు కట్టారు.
అందరు మోసుకొస్తారు ఇక. చాలా మంది మోసుకొస్తూనే ఉన్నారు. తప్పటట్లే ఇక తాళ్ళు కట్టాలని తాళ్ళకు వేరు వాళ్ళు తాళ్ళు ఇప్పుతారు. ఇట్లా తాళ్ళు కడితే ఎందుకంటే బాగా కింద మంచిగా ఉంటుందని తాళ్ళు కడతారు. తర్వాత పైన 3 నెట్లు వస్తాయట ఇంకా. చూడండి ఫ్రెండ్స్, ఏటూలు వస్తున్నారు, మంచిగా మెలుగుతున్నారు, మంచిగా నీట్గా ఉంది వర్క్. వస్తూనే ఉన్నాయి చూడండి కట్టలు. కట్టలు దగ్గర దగ్గరగా అన్ని కట్టలన్నీ దగ్గరకు వచ్చినట్టే. ఈ అడ్డతాళ్ళు పొడుగు తాళ్ళు కట్టుకొని అయిపోయింది. ఇంకొక నెట్ ఇక లాస్ట్ బండి జరిపి పెట్టినాం. ఇక మొత్తం కట్టలు అయిపోయినాయి. ఇంటికి వచ్చే వీడియో ఉంటుంది, అది పార్ట్ 2లో పెడతా ఫ్రెండ్స్.